Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తున్నది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. మరి ఈ పెద్ద సైజు ఎద్దులు అయితే ఎంత కొన్నారో లేదో తెలుసుకుందాం అన్న గారిని. ఎంత కొన్నావునా? 1,90,000కి. ఎంత చెప్పినారు ఫస్ట్? 240. 240 చెప్పింటే 1.90కి కొన్నావు. యా ఊరు మంది? రాకెట్లా. ఎట్లా ఈ పందానికే లేకుంటే ఎట్లా వ్యవసాయ పనికే సేద్యాలకి? ఏం పేరు నీ పేరు? నిమ్మకంటి సుధాకర. అన్నవేనా ఎద్దులు? మరి ఇంత లెక్క పెట్టినారు సేద్యానికి, గిట్టుబాటు అవుతుందా మీకు? మోజు ఎద్దులంటే మోజు అంతే.
ఎట్లయితే అన్న లచ్చలు లచ్చలు సెద్దాలు.
అక్కడ 4,40,000 కొన్నారు అప్పుడు.
4.40 కొనిండేది మన మానిక్ ఇప్పుడు
ఏమన్నా పర్సకు పోతాయి అంటే ఇంటి ముందర ఉన్నాయి చాలు ఇవి. మోజు అంతే. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎన్నకైతే ఎద్దుల మీద మోజు, అవి పోతాయో పండకుండా సంబంధం లేదు. ఇంత మంచి ఎద్దులు నా ఇంటి ముందర ఉన్నాయి చాలు అంటున్నాడు. Heavy size, big size Hallikar.
ఒకటి ఈయన అయిపోయింది ఇది.